Hello friends, welcome back to our channel. నేను మీ Revathi. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? దారపాలెం అయితే వచ్చానండి. ఇదైతే దారపాలెం ప్లస్ పంచదార్ల అని కూడా అంటారు. ఇప్పుడు ఇక్కడ పూజ చేసుకొని ఇదంతా ఎక్కడ ఏమున్నాయి అన్నీ మీకు చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను.
అలాగే దారభాగోపురం అని కూడా పిలుస్తారండి. ఇప్పుడైతే ఇక్కడ ఎప్పుడు అయితే దార అయితే వస్తూ ఉంటుందండి వాటర్. అందరూ అక్కడికి వచ్చి అయితే స్నానాలు అయితే చేసుకుంటారు. మేమైతే వాటర్ అయితే జల్లేసుకుంటాం, ఎందుకంటే పిల్లలతో ఉన్నాం కదా, అందుకని అన్నీ అయితే క్యారీ చేసుకోలేము. ఇప్పుడైతే నేనైతే కిందకు దిగుతున్నాను. వెళ్ళి అక్కడ కొంచెం వాటర్ అయితే వస్తుంది. మెట్లు దిగ లోపలికి అయితే వెళ్ళి వాటర్ అయితే జల్లేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే మెట్లు అయితే ఎక్కేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళడం అయితే స్టార్ట్ చేసామండి. మా అక్క అయితే నా కోసం అయితే చూస్తుంది. ఇంకా వెళ్తున్నాం అనమాట మెట్లు ఎక్కడానికైతే.
హాయ్. ఇప్పుడైతే మెట్లు ఎక్కుకుంటూ వెళ్తున్నాం అనమాట. మా బుడ్డిగాడైతే హాయ్ చెప్తున్నాడు. జస్విక్ బాబు సే హాయ్. హాయ్ చెప్పు. హాయ్.
ఇంకా చుట్టూ అయితే పెద్ద కొండ అనమాట అండి. ఇంకా మధ్యలో అయితే ఇలాగ గుళ్ళు అయితే ఉన్నాయి. ఎప్పుడో పురాతన కాలంలో కట్టినట్టు అయితే ఉంటాయన్నమాట ఈ గుళ్ళన్నీ. ఇంకా నేనైతే లోపలికైతే శివాలయంలోకి అయితే వెళ్ళిపోయానండి. ముందు గంట స్తంభం దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడైతే దీపం పెడదామని చెప్పేసి అసలు ఖాళీ అయితే లేదండి. ఎలాగో ఇరుక్కొని అయితే దీపం అయితే పెట్టాను. నేను ఉసిరికాయ దీపం అయితే పెట్టానండి. 365 ఒత్తులు పెట్టి ఉసిరికాయ అయితే దీపం అయితే వెలిగించానండి. నేను ఇలా పెడతానని అయితే అనుకున్నాను అనమాట. తర్వాత శివుడిలాగా అయితే పువ్వులు ఉంటాయి కదండి, అవి వాటి పేరైతే నాకు కూడా తెలీదు. ఇంకా అక్కడ కూడా అయితే దీపం పెట్టేశాను. ఇంకా నాగదేవతకి అయితే ఒకసారి అయితే దండం పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళేసి వచ్చేసాను బయటికి. ఇంకా గుడి చుట్టూ అయితే వీడియో అయితే తీస్తానండి. చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూసారు కదండి కొండలు, అలాగే గుళ్ళు కూడా చూసారు కదండి. ఎంత పురాతన కాలంలో కట్టినట్టుగా కనిపిస్తుంది కూడా మీకు కూడా. ఇక్కడైతే చాలా మంది ఇలా
ఇప్పుడు శివాలయంలో పూజ అయితే అయింది. ఇప్పుడైతే వినాయకుడి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. మా వారైతే మీ అందరికి ప్లేన్ కిస్లు ఇస్తున్నాడు, అందరూ చూసుకోండి.
ఇప్పుడైతే ద్విముఖ కళ్యాణ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ గుళ్ళో అయితే ఫస్ట్ మనం వచ్చి 11 ప్రదక్షిణాలు చేసి మనం ఏదైనా కోరిక కోరుకున్నాక ఆ కోరిక తీరింది అంటే మళ్ళీ వచ్చి ఖచ్చితంగా 108 ప్రదక్షిణాలు అయితే చేయాలండి. నేనైతే నా పెళ్ళికి ఏ ఆటంకాలు లేకుండా జరిగిపోతే చేస్తానని చెప్పేసి అయితే 11 ప్రదక్షిణాలు చేశాను. ఇంకా పెళ్ళై నెక్స్ట్ ఇయరే వచ్చి మళ్ళీ 108 ప్రదక్షిణాలు అయితే చేశానండి. అంత పవర్ఫుల్ అనమాట ఈ వినాయకుడు. అంటే రెండు మొక్కలు ఉన్న వినాయకుడు అనమాట. ముందు నుంచి వెనక నుంచి అయితే కనిపిస్తాడండి. ఇక్కడ కూడా అయితే ఉసిరికాయ దీపం అయితే పెట్టేసుకున్నానండి నేను. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని వచ్చానమాట. ఇంకా మా హియాన్ష్ అయితే పంతులు గారు మంత్రాలు చదువుతుంటే అస్సలు ఉండట్లేదు. ముందున్న వాళ్ళు వెనకన వాళ్ళు జుట్టు అయితే లాగేస్తున్నాడు.
గుడిలో కూడా దీపం అయితే పెట్టేసాం అనమాట. ఇప్పుడైతే కింద ఉన్న సాయిబాబా గుడికి అలాగే శివాలయం కూడా వెళ్ళాలి ఇంకా.
ఈ డిబ్బీలు బొమ్మలు చూడండి ఎంత క్యూట్ క్యూట్గా కనిపిస్తున్నాయో కదా, నాకైతే చాలా నచ్చేసాయి. ఇక్కడైతే కొన్ని ప్రసాదాలు అయితే కొనుక్కుంటున్నామండి. ఇప్పుడైతే కిందనైతే ఇంకో శివాలయం ఉంది, అక్కడికైతే వెళ్ళాలండి. మాదైతే ఇక్కడ లాలంకోడూరు పక్కన గురిజాపాలెం అనే ఊరండి. గవర్నమెంట్ వచ్చేసి బ్రాండిక్స్ల కోసం స్థలాలు తీసుకున్నప్పుడు మా ఇల్లులు గట్రా అన్నీ పోయాయి అనమాట. అక్కడ నుంచి మాకు వేరే దగ్గర అయితే ప్లేస్లు అయితే ఇచ్చారండి. జంగనపాలెం అనే ఊర్లో అక్కడైతే ఇల్లులు కట్టుకున్నాం అనమాట. అక్కడ ఉండేటప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉండేదండి. అందుకనే నేను మా మమ్మీ గుడి దగ్గరికి వచ్చి ఎప్పుడు సేవలు చేసుకునేవారు అనమాట అండి ఎప్పుడును. ఇంకా ఈ లోపల ఉన్న శివలింగాన్ని అయితే చూడండి ఎంత పెద్దగా ఉంటారో తెలుసా. ఈ శివలింగం చూస్తూ ఉంటేనే అలా చూసుకుంటూ ఉండిపోవాలని అనిపిస్తుందండి. అంత పెద్దగా అయితే కనిపిస్తుంది. లోపలికైతే వెళ్ళి అందరూ పాలాభిషేకం అయితే చేసుకుంటున్నారు. నేనైతే కొబ్బరికాయ కొట్టి వాటర్తో అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. నేను లోపలైతే అందరూ అయితే ఒక దగ్గర నించోట్లేదు, తోసేసుకుంటున్నారు అటు ఇటును. ఇంకా తీర్థం అయితే తీసేసుకొని దక్షిణ వేస్తుంటే మా హియాన్ష్ గారు అయితే అసలు వేయనివ్వట్లేదు, డబ్బులు లాగేసుకుంటున్నాడు, బాగా సతాయిస్తున్నాడు. ఇంకా మీరు ఎవరైనా ఖచ్చితంగా ఈ ప్లేస్ చూడాలి అనుకుంటే రండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మీకు కానీ నచ్చితే కామెంట్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదండి సాయిబాబా గుడి అని చెప్పేసి, ఇదే సాయిబాబా గుడి అండి. ఇక్కడికి రాగానే ఇక్కడ ఆంటీ వాళ్ళు అదే పూజారి వాళ్ళు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చెప్పాను కదండి నేను మా మమ్మీ ఎప్పుడు ఇక్కడ సేవకు వచ్చేవాళ్ళమండి. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.